Welcome to Sama six T V news. Karimnagar జిల్లా కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నందు ఆదివారం తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు తడకొండ సత్యరాజ్ వర్మ అధ్యక్షతన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంఘం నియమ నిబంధనలకు లోబడి అంబేద్కర్, జగ్జీవన్ రామ్, చాకలి ఐలమ్మ, కొమురం భీం, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను ఎస్సీ ఎస్టీ దళిత ప్రజలకు తీసుకెళ్లి వారి పక్షాన నిలిచి ఉద్యమించడానికి దోహదపడతామని తెలిపారు. కమిటీ నియామకానికి కట్టుబడి ఉంటూ సంఘం కొరకై అహర్నిశలు పోరాడతామని కమిటీ సభ్యులు తడకొండ సత్యరాజ్ వర్మకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఎన్నో అవకాశాల కోసం పరితపించి తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర అవతరణ కోసం, ఆవిర్భావం కోసం దళిత సమాజం జనాభాలో దళిత సమాజం అధికంగా ఉన్న దళితులంతా ముక్త కంఠంతో ఉద్యమిస్తే నేడు ఆ దళితుల పక్షాన మాట్లాడుతున్న, వారి పక్షాన నిలుస్తున్న పార్టీలు, ప్రభుత్వాలు కరువైనవి కనుక తెలంగాణ రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలలో ఉన్నటువంటి దళితులకు అవమానాలు, అన్యాయాలే జరుగుతున్నాయి తప్ప వారి పక్షాన ఇలా తెలంగాణ రాష్ట్రానికే ఒక ఇండిపెండెన్సీ, ఒక ప్రత్యేకమైనటువంటి అధికారం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్కే అవమానం జరుగుతుందంటే మరి దళితుల పరిస్థితి ఏందో మేధావులు ఆలోచించాలా, పార్టీలకు ఖచ్చితంగా ఆలోచించాలి, ప్రభుత్వాలు ఆలోచించాలని నేడు ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నాం. అయ్యా, ప్రభుత్వాలను ఏలుతున్న ఓ నేతలారా, ఓ ప్రజాప్రతినిధులారా, మరి దళితులు దళితులుగా పుట్టడమే వారు చేసుకున్న పాపమా? కేవలం దళితులనే లక్ష్యంగా ఎంచుకొని కుట్రపూరితమైనటువంటి కార్యక్రమాల ద్వారా అవహేళన చేస్తూ, అవమానపరుస్తూ అన్యాయం చేస్తున్నారంటే తిరుగుబాటు ఉద్యమాలకు పిలుపునిస్తున్నాం. తిరుగుబాటు ఉద్యమాలతోనే దళిత జాతి అభ్యున్నతి, దళిత జాతి ఆత్మగౌరవం, దళిత జాతి యొక్క ఐక్యతకు మనం గర్జించి పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నదన్నమాట మనం చేస్తూ, స్వాతంత్ర పోరాటంలో సైతం దళితులే అధికులు ముందుండి పోరాటం చేసినారు. ఏ చరిత్ర చూసినా దళిత ఉద్యమాలతోనే, దళిత జనాభాతోనే మరి ప్రతిదీ సాకారం పొందినటువంటి నేతలు మరి కుర్చీల మీద ఉన్నాక మరి ఎందుకు విస్మరిస్తున్నారో, మరి మరి మేము రాజ్యాంగంలో మాకు హక్కులు లేవా, స్వేచ్ఛ లేదా ఏందో అనేది దళిత సమాజం ఆలోచించాలని కోరుతూ దళితులను విభజించి పాలిస్తున్నటువంటి రాజకీయ పార్టీలకు ఒక చెంపపెట్టులాగా దళిత జాతి అభ్యున్నతి కోసం, ఐకమత్య ఐకమత్యం కోసం, ఆత్మగౌరవం కోసం అంబేద్కర్ మహనీయుని జయంతి వచ్చే సంవత్సరం రెండు వేల పదిహేనులో జరిగే వరకు, జరుపుకునే వరకు తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దళిత చైతన్య సభలు, దళిత ఆత్మగౌరవ సభలు పెట్టి యావత్తు దళిత సమాజాన్ని ఏకం చేసి వారి పక్షాన నిలిచి ఎంతటికైనా పోరాటం చేస్తామన్నమాట శపథం చేస్తూ ప్రకటిస్తూ ఇలా సంఘం సంఘం కోసం, సమాజం కోసం, సామాజిక న్యాయం కోసం నిరంతరం ఈ సంఘ క్షేమాని కోసం తిరగడం మూలానే, పోరాటం చేయడం మూలాన్నే అనేక అసమానతల మధ్య, అవమానాల మధ్య, అన్యాయాల మధ్య, ఎన్నో దాడులు దౌర్జన్యాల మధ్య కూడా గుండె నిబ్బరం చేసుకొని జాతి పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన నిలుస్తున్నామన్నమాట మనవి చేస్తూ ఇలా ఈ సంఘం వెనకాల ఒక కుట్ర జరుగుతున్నది. కుట్రను తిప్పికొట్టాలంటే దళిత జాతిని ఏకం చేయాలి. దళిత జాతి ఏకమైనట్టుంటే అంబేద్కర్ మహనీయుని స్ఫూర్తితోని ముందుకు వెళ్ళి ఎవరినైనా ఎదిరించి ఎండగట్టి ఆ ప్రజల పక్షాన నిలిచేటువంటి మహనీయుల స్ఫూర్తి మనకుంది కనుక సంఘం నిర్మాణం నుంచి కూడా సమ సమాజంలో ఉన్నటువంటి అసమానతలను, మనకు జరుగుతున్న అన్యాయాల మీద అనేక పోరాటాలు చేస్తూ ముందుకు పోతున్నామన్నమాట మనవి చేస్తూ ఈ నెల ఇప్పుడు కరీంనగర్ జిల్లా ఎన్నికలు నిర్వహించుకుంటున్నాం కనుక ఈ నిర్వహణలో ఈ నిర్వహణ అనంతరం అధికారికమైన ఒక ప్రకటన చేస్తున్నాం కనుక దయచేసి ఎవరు ఏ పార్టీలను ఉండండి, పార్టీలకు ఖచ్చితంగా, ప్రభుత్వాలకు ఖచ్చితంగా, ప్రాంతాలకు ఖచ్చితంగా దళిత జాతి కోసం, మహనీయుల స్ఫూర్తి కోసం, ఆ దళిత జాతి ప్రజలకు జరుగుతున్న అన్యాయాలపైన దయచేసి ఉద్యమించడానికి అందరూ కలిసి రావాలని కోరుతూ రాజకీయ పార్టీల నేతలకు ఒకటే మనవి చేస్తున్నాం. దళితులు ఇచ్చే ప్రతి ఫిర్యాదును సానుకూలంగా సకాలంలో స్పందించి సమస్య పరిష్కారానికి శాస్త్రీయ దృక్పథంలో మీరు ఉపయోగపడాలని, దోహదపడాలని ఈ సంఘం అభిప్రాయపడుతూ వారిని కోరుతూ డిమాండ్ చేస్తున్నాం. సమస్య ఏదైనా ప్రజాస్వామ్యయుతంగా సమ ఉన్న సమస్యను పరిష్కారంలో ప్రాధాన్యత ఇవ్వకుండా ఎవరో ఒకరు చెప్పి దళితులు సమస్య ఉంది అని పోయి చెప్తుంటే ఏళ్ళు గడిచినా ఒక సమస్య పరిష్కారం నోచుకుంటలేవు. కనుక దయచేసి తక్షణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరేదల్లా ఒకటే, దళితుల కోసం, దళిత జాతి కోసం, వారి అభ్యున్నతి కోసం, వారి అభివృద్ధి కోసం, రాజకీయ, సాంఘిక, ఆర్థిక రంగాలలో సమానత్వం కోసం రాజకీయ పార్టీలలో రాజకీయ వర్గీకరణ జరిపి వారి పక్షాన నిలవాలని, అధికారిక ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కమిటీలన్నింటినీ మేము రద్దు చేసినాం కనుక.